आज जो तकरीब है, आज जो हमारा फेयरवेल पार्टी है, उसके ऊपर मैं एक दोहा पढ़ता हूँ। आली जनाब, हमारे मेहमानान खुसूसी सबसे गुजारिश करता हूँ कि मेरे एक चीजों में जान होती है, हरगिज़ हौसला ना छोड़ो, हौसलों में उड़ान होती है। इंस्पिरेशन। और आखिर में बस यहाँ पर हमारे स्कूल के बड़े साहब बैठे हुए हैं। डर मुझे भी लगा, स्टूडेंट से बात कर रहा हूं मैं, डर मुझे भी लगा था, हिंदी में, डर मुझे भी लगा था फासला देखकर, डिस्टेंस। सुनने के बाद आपका दिल कैसा होता है, गौर से सुनिए। मेरी मंजिल, मेरी मंजिल तो आसमान है, मेरी मंजिल डेस्टिनेशन, मेरी मंजिल तो आसमान है, मुझे देखकर खुद ब खुद मेरे करीब आती गई मेरी मंजिल, खुद ब खुद मेरे करीब आती गई मेरी मंजिल, मेरा रास्ता देखकर। स्टूडेंट, आप रास्ता।
సంవత్సరాల ఎడ్యుకేషన్ తన టీచర్గా, హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఉపాధ్యాయ బృందం కూడా పర్ఫెక్ట్ ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉన్నారనే విషయం. నేను కూడా 9 సంవత్సరాలు ఇక్కడ పనిచేశాను. కానీ శంకర్ సార్ గారు ఇక్కడ హెడ్ మాస్టర్గా విచ్చేసిన తర్వాత ఇప్పుడు ఆనంద్ గారు సార్ చెప్పారు, అక్కడ వెళ్ళాలంటే భయంగా ఉండేది. నిజంగా కూడా మా పిఆర్టీకే ఆయన పెద్ద రథసారథి కాదు, ఆయన మండలంలో కాదు జిల్లాకే ఒక మంచి పేరున్నటువంటి పెద్ద మనిషి. ఈ నీల పాఠశాలకు తన గెజిటెడ్ హెడ్ మాస్టర్గా రావడం అనేటువంటిది నిజంగా కూడా ఈ నీల గ్రామ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా అదృష్టంగానే భావించాలి. ఎందుకంటే తనకు బాగా పలుకుబడి ఉంది, తన పార్టీ పరంగానైనా కూడా మా పిఆర్టీ పరంగానైనా కూడా తను అనుకుంటే ఏదైనా కూడా సాధించగలిగినటువంటి సత్తా కలిగిన శంకరన్న గారు ఇక్కడ ఉన్నారు. నిజంగా కూడా అన్న మీరు ఇక్కడ రావడం ఈ మండలకు నిజంగా మా అదృష్టంగా కూడా భావిస్తా ఉన్నాం.
ఏర్పాటు చేసినందుకు 9th class విద్యార్థులు అభినందిస్తూ, I'm very happy to be here. చాలామంది తెలుసు ఎందుకు అనేది. నేను ఇక్కడ ఈ వేదిక మీద నుంచొని మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరు నేను అడుగుతున్నాను 10th class విద్యార్థుల్ని, I share my experience with you. నేను ఒకసారి మీ పాఠశాలకు వచ్చినప్పుడు నా యొక్క అనుభవాన్ని మీతో పంచుకున్నాను. Can you say what is that? నేను ఎందుకు ఇక్కడ సంతోషంగా ఉన్నాను చెప్పగలరా ఎవరన్నా? Once sat like you. నేను ఇదే పాఠశాలలో మీలాగా ఒక అక్కడ కూర్చున్నాను. ఇప్పుడు ఎక్కడున్నాను? వేదిక ముందున్న వేదిక మీద గెస్ట్ లాగా కూర్చున్నాను. So that is because of this school. దేనివల్ల వచ్చింది అది? ఈ స్కూల్. కాబట్టి మొట్టమొదటిగా ఈ పాఠశాల చదువుకున్నందుకు సంతోషపడుతూ ఈ పాఠశాలలో పనిచేసి నాకు విద్యాబుద్ధులు నేర్పించిన వాళ్ళందరికీ కూడా నా యొక్క శిరస్సు వంచి పాదావందనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా చాలామంది చెప్పారు 10th class విద్యార్థులు, We are ready to face the exams కదా. ఉర్దూ మీడియం పిల్లలు మీకోసం ఎప్పుడు అప్పుడప్పుడు నేను ఇంగ్లీష్లోకి వెళ్తున్నాను. మనందరం రెడీగా ఉన్నాం. ఆల్రెడీ 2 గ్రాండ్ టెస్ట్లు అయిపోయినాయి. We are going to write another practice test from 21st onward. So everything ready. It is a very crucial period for us. మనకి ఇప్పుడున్న సమయం ఎటువంటిదంటే చాలా చాలా విలువైనది. Every minute, every day, every hour it is counted for us. మనకి ప్రతి నెల, ప్రతి నిమిషము, గంట అన్నీ కూడా. కాబట్టి సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. నేను ఇంతకుముందు ఎప్పుడు చెప్తా ఉంటాను, ఇందాక మన సార్ చెప్పారు సోమలింగం సార్, ఏంటంటే ఒక 2 రాళ్ళ కథ కదా. ఫస్ట్ 25 ఇయర్స్ కష్టపడతారు, next 75 years they can enjoy their life. లేదంటే ఎవరైతే ఫస్ట్ 25 ఇయర్స్ కనుక సుఖపడతారో next 75 years they have to hard work, work hard. ఇది అందరూ దృష్టిలో పెట్టుకోండి. ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. మీ అందరికీ కూడా వండర్ఫుల్ స్టాఫ్ ఉన్నారు. ఇప్పటి వరకు చాలా చాలా వాళ్ళు చెప్పగలిగారు. మీకున్న బయోసైన్స్ నయీం సార్ కానీ ప్రవీణ్ సార్.
మంది అధికారులు ఎన్ని చెప్పినా కూడా మీకు సొంతంగా నిర్ణయం తీసుకొని మీ తల్లిదండ్రులు చెప్పినట్టు విని ఈ రోజున్న ఈ సమాజంలో ఉండే ఈ చెడు వైపు పోకుండా మీరు ఈ మీ విలువైన సమయాన్ని మీ పుస్తకాల మీద కాన్సన్ట్రేట్ చేసి ఈ సెల్ ఫోన్ పక్కన పెట్టి, అదేవిధంగా దుర్వ్యసనాలకు కాకుండా పోకుండా, ఇక మత్తు మందు వాటికి పోకుండా మీరంతా కూడా మంచి క్రమశిక్షణతో మంచిగా చదివి మన నీలా గ్రామం అంటే ఇంతకుముందు దీనిపైన ఎన్నో కొంచెం నెగిటివ్ అభిప్రాయం ఉండేది. మీరు చదువుకొని ఈ ఊరికి, గ్రామానికి, మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చి మీరు ఆదర్శవంతమైన నీలా గ్రామం అంటే మీ ద్వారా ఒక ఆదర్శవంతమైన గ్రామంగా మన ఏరియాలో ఇది తీసుకొస్తారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా మీరు ఈ శంకర్ సారు మీ స్కూల్లో ఉన్నన్ని రోజులు మంచి ఈ కార్పొరేట్ లెవెల్కు తీసుకొస్తారు. అదేవిధంగా ఇక రాబోయే స్కూల్లో పిల్లలు కూడా ఎవరు కూడా ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకోవాలనే అభిప్రాయానికి వస్తారు. మేమంతా కూడా ఈరోజు ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ ఎవరు కూడా అందరూ కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో, జెడ్పీ స్కూళ్ళల్లో చదువుకొని వచ్చిన వాళ్ళే. తర్వాత వేరే యూనివర్సిటీస్ తర్వాత ఇట్లా చదువుకొని పైకి వచ్చిన వాళ్ళే. మీరందరూ కూడా మీకు ప్రైవేట్ స్కూళ్ళు, కార్పొరేట్ స్కూల్లో పిల్లల కంటే మీకేం తెలివితేటలు ఎక్కువ తక్కువ లేవు, వాళ్ళకంటే మీకే ఎక్కువ తెలివితేటలు ఉంటాయి. ఎందుకంటే మీరు అందరూ గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి కంపేర్ చేస్తే వాళ్ళకంటే ఎక్కువ మీకే ఎక్కువ పేషెన్స్ ఉంటుంది, మీరే కష్టపడే తత్వం ఉంటుంది. మీరు ఏదైనా సాధిస్తారనే నమ్మకము నాకుంది. మీరు అందరూ కూడా మీ జీవితంలో మంచి సక్సెస్ కావాలి, మంచి ఉన్నత స్థాయికి పోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much. ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచి శంకర్ సార్ నన్ను ఈ విధంగా నాకు అవకాశం కల్పించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.
జిమ్మెదారి కోయిలా, కూత నా కూత మెండురేల కూతో జిమ్మెదారి కోయిలా, జిమ్మెదారి కోయిలో జిమ్మెదారి కోయిలా, మాఘమాసం వస్తుంది మందలియ వస్తవా జిమ్మెదారి కోయిలా, మావి చిగురేసింది.